Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి టిప్పునైతే ఈ వీడియో షేర్ చేయబోతున్నాను. ఏంటంటే మనలో చాలామంది ఇళ్లల్లోకి ఎలుకలు, పందికొక్కులు, చుంచెలకలు, అలాగే బొద్దింకలు కూడా వచ్చేసి ఇవి ఒక్కొక్కసారి పిల్లలు కూడా పెట్టేసి ఎక్కువైపోయి ప్రతీది కూడా పాడు చేసేస్తూ ఉంటాయి కదా. వీటిని ఇంట్లోనే ఈజీగా కేవలం రెండు నిమిషాల్లోనే బయటకు పంపించి మళ్ళీ తిరిగి ఇంట్లోకి రాకుండా చేసుకోవడానికి ఒక మంచి రెమెడీని అయితే షేర్ చేయబోతున్నానండి. ఖచ్చితంగా ఎవరైతే ఎలుకలతో బాధపడుతున్నారో ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. రూపాయి ఖర్చు లేనిది అన్ని ఇంట్లో ఉండే వాటితో. దీనికోసం ఒక క్యాండిల్ అయితే తీసేసుకోండి. సో మనకి క్యాండిల్స్ అనేవి ఎక్కువగా కెమికల్స్ కలిగిన ఉంటాయండి. అలాగే వీటి వాసన అనేది ఎలుకలకు సెట్ అవ్వవు కాబట్టి సో దీన్ని మనం యూజ్ చేస్తున్నాం అనమాట. దీనికోసం ముందైతే ఒక బౌల్ అనేది తీసేసుకోండి. ఒక బౌల్ అనేది తీసుకుని ఇందులో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు కూడా శనగపిండిని కానీ లేదంటే గోధుమ పిండి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడాని అయితే వేసుకోవాలి. సో వంట సోడా అండి ఇది. వంట సోడా అనేది డైజెషన్ ప్రాబ్లమ్స్కి ఎక్కువగా కలిగిస్తూ ఉంటుంది కాబట్టి ఇది తినే ఎలుకలు కానీ పందికొక్కులు కానీ లేదంటే బొద్దింకలు కానీ ఇవన్నీ కూడా వాటికి డైజెషన్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అయ్యి సో చనిపోతాయి అన్నమాట. సో అందుకని నేను ఇక్కడ ఒక అర స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా వేసానండి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు కూడా షుగర్ని వేసుకోవాలి. మనం ఇలా ఎలుకలకి ఏదైనా పెట్టేటప్పుడు షుగర్ అనేది వేసుకున్నాం అనుకోండి, ఆ మిశ్రమం అనేది తినడానికి అట్రాక్ట్ అవుతుంది స్వీట్ వల్ల. ఆ తర్వాత క్యాండిల్ అనేది తీసుకోవాలని చెప్పాను కదా. సో నా దగ్గర ఇంకొక చిన్న క్యాండిల్ పీస్ ఉంటే నేను తీసుకున్నాను. అందరి ఇళ్లలో కూడాను ఖచ్చితంగా క్యాండిల్స్ అనేవి ఉంటూనే ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకుని కొంచెం అంటే కొంచెం ఒక పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ క్యాండిల్ తురుము అనేది వచ్చినంత వరకు కూడా కొంచెం తురిమేసుకోండి. మనలో చాలామంది ఎలుకలతోటి ఇబ్బంది పడలేక ఏం చేస్తూ ఉంటారంటే బయట కెమికల్స్ కానీ గమ్ సీట్లు, బోన్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారండి. వీటి వల్ల మనకు ప్రయోజనం ఉండకపోగా డబ్బులు కూడా ఖర్చు అయిపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. చాలామంది ఎలుకలు గుర్తోని ఎవరైతే వీటితోని పడుతూ ఉంటారో వాళ్ళకే ఆ ఇబ్బంది అనేది తెలుస్తూ ఉంటుందండి. ఎందువల్ల అంటే ప్రతి వైర్లను కట్ చేసేస్తూ ఇంట్లో ప్రతిదీ నాశనం చేసేస్తూ చాలా మనల్ని నష్టపరుస్తూ ఉంటాయి కాబట్టి అస్సలు ఇవి ఇంట్లోకే రాకుండా ఉండొచ్చు. అలాగే కొంతమంది ఇల్లులో ఇళ్ళల్లోనైతే బొద్దింకలు కూడా ఎక్కువైపోతుంటాయి కదండి, బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ రెమెడీ దానికి కూడా పనిచేస్తుంది. సో నేను ఇక్కడైతే ఒక అర టీ స్పూన్ వరకు కూడా క్యాండిల్ని తురిమేసానండి. ఆ తర్వాత మనం ముందు తయారు చేసుకున్న బేకింగ్ సోడా, షుగర్, గోధుమ పిండిలోన ఈ దీన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. కొంచెం కొంచెం వాటర్ని వేసేసుకుంటూ నార్మల్గా మరీ ముద్దలా కాకుండా మరీ పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు మనం చుట్టుకునే విధంగా
ఇలా చిన్న చిన్న బాల్స్ను తయారు చేసేసుకున్నట్లయితే మనకు మిశ్రమం అనేది రెడీ అయిపోతుందండి. ఇవి మీకు ఎన్ని కావాలో అన్నిటినీ కూడాను చిన్న చిన్న బాల్స్గా తయారు చేసేసుకొని మీకు ఆల్రెడీ ఇంట్లోనే ఎక్కడ ఈ పందికొక్కులు కానీ బొద్దింకలు కానీ ఎలుకలు అనేవి తిరుగుతున్నాయో ఐడియా అనేది ఉంటూనే ఉంటుంది కదండి. అక్కడ ఈ ఉండను పెట్టుకుంటే సరిపోతుందన్నమాట.
సో షుగర్ అనేది పైకి వచ్చేసింది చూసారు కదండి. అటు షుగర్ అనేది మనకి అట్రాక్ట్ అవుతాయండి తినడానికి. ఏవైనా ఈ బొద్దింకలు కానీ, బల్లులు కానీ, పందికొక్కులు, చుంచాలకులు ఇవన్నీ కూడా తినడానికి వస్తాయి. చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్నిటిని ఇలా తయారు చేసేసుకొని ఎక్కడెక్కడైతే ఎలుకలు అనేవి తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో పెట్టుకోండి. ముఖ్యంగా మనకి కిచెన్ ఏరియాలోన గ్యాస్ సిలిండర్స్ దగ్గర మొక్కలు ఉంటే మొక్కల దగ్గర ఇలా తిరుగుతూ ఉంటాయండి. అలా ఒక్కొక్కటి పెట్టుకోండి. కిచెన్లో పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరైతే కిచెన్ నీట్గా ఉంచుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెంపుడు జంతువులు లాంటివి ఉంటే వాటికి అస్సలు అందనివ్వకండి, నోట్లో పెట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. అలాగే బీరువా, ఇలా మనకి ఫ్రిడ్జ్ కానీ ఎలా మీకు ఎక్కడెక్కడైతే ఎలుకలు తిరుగుతున్నాయి అనిపిస్తుందో ఫ్రిడ్జ్ దగ్గర ఎక్కువ తిరుగుతూ ఉంటాయండి. ఎందువల్లంటే మనకు బ్యాక్ సైడ్ ఓపెన్గా ఇక్కడ వైర్స్ అనేవి ఉంటాయి కదండి, ఇవి ఎక్కువగా కొరికేస్తూ ఉంటాయి. చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు. ఇలా సింక్ దగ్గర ఇలా మీకు ఎక్కడెక్కడైతే నైట్ టైం పెట్టేసుకొని మార్నింగ్ టైం ఎవరికి అందకుండా డస్ట్బిన్లో కానీ పడేసుకోండి వీటిని. ఇలా కొన్ని రోజులు చూసి చూడండి. ఇవి తీసుకొని వెళ్ళిపోయి ఎలకలు తినడం వలన వాటి స్టమక్ అనేది అప్సెట్ అయిపోయి వాటికి డైజెషన్ సిస్టమ్ అనేది పూర్తిగా పాడైపోయి బయటకు పోయి చనిపోవడము, లేదంటే ఇవి తింటాయి కాబట్టి మన ఇంట్లో మళ్ళీ మన ఇంట్లోకి తిరిగి రావడానికి చాలా భయపడతాయండి. అంత బాగా పనిచేస్తుంది రెమెడీ. ఎవరైతే ఎలుకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలతో బాధపడుతున్నారో సింపుల్గా ఈ చిన్న రెమెడీని ట్రై చేయండి. ఇంట్లో నుండే ఎలుకలన్నీ బయటకు పరుగులు తీస్తూ మళ్ళీ జనంలో ఇంకొక ఎలుక కూడా రాదనమాట.
ఇదండి ఈరోజు వీడియోలో అయితే
home remedy. సో ఈ రెమెడీ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే మన ఛానల్ ఫాలో అయ్యి వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.